TV4 Telugu news కి స్వాగతం. మిర్యాలగూడ పట్టణంలోని ట్రాఫిక్ నియంత్రణ చర్యల్లో భాగంగా డాక్టర్స్ కాలనీలోని traffic SI Mohan Yadav traffic సిబ్బందితో కలిసి హాస్పిటల్ ముందు వాహనాలు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయటం వల్ల వ్యాధిగ్రస్తుల రాకపోకలకు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారని, హాస్పిటల్ నిర్వాహకులకు వాహనాలను పార్కు చేసుకునే విధంగా సెల్లార్లు ఉన్నప్పటికీ కూడా వాహనాలను రోడ్లపై పెడుతున్నారని, వాహనాలు రోడ్లపై పెట్టకుండా చర్యలు తీసుకోవాలన్నారు.
ఈరోజు బస్ స్టాండ్ ఒకటి అడిగినారు. బస్ స్టాండ్ అయితే ఓకే కన్ఫర్మ్ అవుతుంది. ఇక ఏదో ఒకటి మీకు దూరమైనా మీరు ఓపిక చేసుకోండి, తప్పదండి. అప్పటి వరకు మీరు బండ్లు గిన్నెలు కూడా పక్కన పెట్టారు. ఎవరైనా పేషెంట్లు ఉన్నా కూడా పేషెంట్ దించినాక ఎవరైతే పేషెంట్తో పాటు అటెండర్ వస్తారో అని చెప్పండి, బాబు బండి ఎక్కడ దూరం పెట్టుకురా అని చెప్పాలి. చెప్పాలి, ఒకటి నేను చెప్తేనే అవుతుంది. ఒకేసారి వచ్చి ట్రాఫిక్ వాళ్ళు వచ్చి చేయాలంటే చేయటం కాదు. ఇది ఫ్రీగా ఉందనుకో, ఇప్పుడు ఒక యాక్సిడెంట్ లేకపోతే ఒక పాయిజన్ కేసు, ఒక సూసైడ్ కేసు అనుకో, ఎమర్జెన్సీ వస్తాడు. నువ్వు ఇంత జామ్ అయితే ఎట్లా వస్తాడు ఒకసారి ఆలోచించండి మీరు. అందుకే అంటున్నాను, అలవాటు కావాలంటే కొద్దిగా టైం పట్టింది. అందుకే మేము కూడా అంటున్నాం, ఒకేసారి మేమేదో వచ్చి కొత్తట్లే గట్టిగా టైం ఇస్తాం కాబట్టి ఈ రోజు అన్ని ఈ సాయంత్రం కల్లా ఇవన్నీ నాకు కంప్లీట్ చేయండి. ఈ ఫ్లెక్సీలు కానీ ఈ బోర్డులు అన్ని తీయండి. తర్వాత మీ ఏదైతే మీ స్టాఫ్ ఉన్నారో ఫస్ట్ మీ స్టాఫ్ వెహికల్స్ తీయండి. ఎవరైనా పేషెంట్ తరపున వచ్చిన వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళ తర్వాత వాళ్ళు ఎంతసేపు ఉంటారు, కొద్దిసేపు ఉంటారు, ఒక అర్ధ గంట ఉంటారు. తర్వాత చూడాలి, చూసి బాబు ఇక్కడ బయట పెట్టుకున్నామని చెప్తారు. ఈ టాస్క్ కొద్దిగా స్టార్ట్ కావాలంటే కొద్దిగా టైం పడుతుంది. నాకు ఎంత చేయాలి, మీరు ఒక 1 వీక్ 10 డేస్ మీ టైం ఇస్తే తర్వాత ఈ లోపల మీకు ఒక పార్కింగ్ అనేది సెట్ చేస్తాను. నాకు ఈ లోపల ఈ బోర్డులు కానీ ఈ బండ్లు కానీ మీ స్టాఫ్ వెహికల్స్ కానీ కావాలి. ఇది ఒకటి అర్థమైంది. అందరూ కూడా చెప్తాను, ఇక్కడున్న మెడికల్ షాప్స్ కానీ ఇక్కడ మీరు ఇన్ఛార్జ్ ఎవరున్నా కానీ చెప్పండి అందరు కూడా. తర్వాత మాత్రం యాక్షన్ పక్క ఎఫ్ఐఆర్ దిగి పీటీ కేసులో ఏది ఉండదు. ఒకటి రెండు సార్లు పోతే మూడోసారి పీటీ కేసు అవుతుంది. ఓకే, ఫస్ట్ అయితే బండి క్లియర్ చేయండి. బండి క్లియర్ అయితే అది.